League cricket boss లోగోం కా కే గేమ్. ఎవరు గెలుస్తారు? Konark Suryas versus Manipal Tigers. First match live from Jodhpur, Barkatullah Khan stadium నుంచి. West Indian fast bowler, left arm seamer. ఓ ఆ షేప్ కాస్త లోపలికి వచ్చినట్టు కనిపించింది. ఇప్పుడే జాయిన్ అవుతున్న వాళ్ళందరికీ కూడా welcome. మీరు చూస్తున్న Star Sports One Telugu and ఇది Legends League Cricket. Down the wicket వచ్చాడు ఇక్కడ. It's just about time. Ambati Rayudu, A for Rayudu, A for Ambati Rayudu, A for aggression. బాబా బాబా అప్పిష్గా ఆడాడు కానీ ఎవరు లేరు అక్కడ. ఆ ఫీల్డర్ మిస్ చేశాడు బౌండరీ. డౌన్ the wicket వచ్చాడు రాయుడు అండ్ ఈసారి మాత్రం హోల్డ్ అవుట్ అయ్యాడు ఇక్కడ. షార్ట్స్ కి ప్రయత్నం కానీ థర్టీ యార్డ్ సర్కిల్ ఎడ్జ్ లో ఉన్నటువంటి హర్భజన్ కి క్యాచ్ ఇచ్చి వెనుదిరుగుతూ ఉన్నాడు ఇక్కడ.
So Rayudu has to walk back. Eight of seven, fourteen for one.
Last ball, big shot కి ప్రయత్నం and it stays hit. Clear చేసింది బౌండరీని అండ్ బిలీ బౌడన్ సిక్స్ అందించాడు తన స్టైల్లో. ఫోర్టీన్ ఫర్ వన్ తర్వాత ట్వంటీ ఫర్ వన్ రెండు ఓవర్ల తర్వాత. ఇది మరి క్యాచ్ అవుతుందా? ఇంకొక వికెట్. మంచి స్టార్ట్ లభించింది. ఇక్కడ ఏం చేస్తున్నారు కోనార్క్ సూర్యాస్? కాస్త నిలబడి ఆడాలి కదా.
అండ్ డేంజర్, ఇద్దరు openers back to the pavilion. Twenty for two.
Wow, gap లో ఈసారి షెల్డన్ కాట్రెల్ లాస్ట్ బాల్ అప్పిష్గా ఆడాడు. ఇన్ the gap again. మరి బౌండరీ వెళ్తుందా లేదా ఫీల్డర్ ఆపేస్తాడా? ఓహో, హార్డ్ వర్క్ అంతా చేశాడు కానీ సరిపోలేదు బౌండరీ. ఇరవై ఎనిమిది పరుగులు రెండు వికెట్ల నష్టానికి ఆఫ్టర్ త్రీ ఓవర్స్. మరి ఈసారి ఇంకో క్యాచ్. ఓఎంజీ, ఏం జరుగుతుంది? డాన్ క్రిస్టియన్ ఇంకో క్యాచ్ పట్టేశాడు. ఓ బ్రైన్ కూడా కాన్. సుమన్, వికెట్లు పారేస్తున్నారు వీళ్ళంతే. నాకైతే అదే అనిపిస్తుంది, ఎందుకంటే వన్ షాట్ టూ మెనీ ఆడేస్తున్నారు.
ఆ బౌన్స్ ని మంచిగా యూజ్ చేస్తున్నాడు. Kevin O'Brien gone for six off five balls, twenty eight for three.
Dancing down and gone. ఎందుకు రిటైర్ అయ్యారు రాబిన్ ఉతప్ప? ఇంటర్నేషనల్ క్రికెట్ ఇంకా మిగిలే ఉంది మీలో అనిపించినంత విధంగా ఫాస్ట్గా చాలా క్విక్ హ్యాండ్స్తో Dilshan walking back.
And Dilshan gone for eleven, thirty two for four. And just short of fielder. And ఇర్ఫాన్ పఠాన్ వచ్చిన దగ్గర నుంచి మంచి టచ్లో అనిపిస్తున్నాడు.
టూ ఓవర్స్ కేవలం పది పరుగులు. ఓ clean ball, clean ball. This is the story. ఇవాళ కంప్లీట్ గా అవుట్ ప్లేడ్ కోనార్క్ సూర్యాస్ ఒడిశా. ఏ దశలో కూడా గేమ్ లోకి వాపస్ రావడానికి ఛాన్సే లేకుండా చేస్తున్నారు ఇక్కడ.
ఇర్ఫాన్ పఠాన్ ఎయిటీన్కి out. Konark Suryas fifty four for five.
Pitch అయిన తర్వాత స్లో అయింది. అండ్ ఇక్కడ ఓ what catch! తన ఏరియా ఆఫ్ స్ట్రెంగ్త్ తెలుసు. బాల్ కాసేపు క్లియర్ చేసింది అనుకున్నాం, కానీ ఫీల్డర్ని పిన్ పాయింట్ యాక్యురసీతో పర్ఫెక్ట్ లొకేషన్ లో పెట్టాడు అక్కడ రాకేష్. అండ్ సీదా క్యాచ్ వెళ్ళింది.
యూసఫ్ పఠాన్ త్రీకి out. Konark Suryas sixty for six.
ఆ టెన్షన్ టెన్షనే ఏమంటారు
ఆ స్పోర్ట్ ఆడుతున్నప్పుడు డెఫినెట్లీ ఆ నర్వ్స్ అనేది ఉంటాయి. థర్డ్ ఎంపైర్ దేని గురించి వెయిట్ చేస్తున్నాడు ఇంకా అర్థం కాలే. బహుశా ఇంకొక యాంగిల్ ఇంకా జూమ్ చేసి చూస్తున్నాడు, బ్యాట్ కింద ఉందా లేకపోతే అట్లా కనిపిస్తుందా అని. యా క్లియర్గా గాల్లో ఇది నాకైతే చాలా ఎవిడెంట్గా ఉంది అది. కానీ ఎంపైర్ ఛాన్స్ తీసుకోకలేదు. థర్డ్ ఎంపైర్ కూడా కొంచెం డిఫెన్సివ్ ఆడుతున్నారు ఇక్కడ.
మీరు ఎవిడెంట్ గా ఉందన్నారు, వీళ్ళకి వీళ్ళకే పాపం ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చాడు, ఎటువంటి డివిడెంట్ లేకుండా అయిపోయింది.
దాంతో ఏడు వికెట్లు నష్టపోయారు. Konark Surya is not their day at all. Rajesh Bishnoi gone for three off ten balls.
Wow, sweet sound అయితే వచ్చింది. బిగ్ షాట్ కి ప్రయత్నం, ఎలివేషన్ వచ్చిందా? ఓ డిస్టెన్స్ రాలేదు. అండ్ లాంగ్ ఆన్ లో ఇబ్రాహిం కి హోల్డ్ అవుట్ అయ్యాడు.
యార్కర్ వేస్తూ వేస్తూ లెంత్ బాల్ వేసాడు, వికెట్ దొరికింది. Ross Taylor not his day. Twenty eight బాల్స్లో fourteen, eighty seven for eight.
Cross seam పట్టుకున్నాడు మరి. ఓహోహోహో, డీప్ స్క్వేర్ లెగ్ ఫీల్డ్, మరి వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ wow, big hit, big hit.
ఓకే, క్విక్ సింగిల్ అయితే వస్తుంది. మరి రెండుకు వెళ్తారా? And run out. Ah Billy Bowden the cricket finger తన స్టైల్లో అవుట్ ఇచ్చాడు. సో నూట మూడు పరుగులు అక్కడ ముగిసింది Konark Surya's Odisha innings. And all all said and done ఒక లో స్కోరింగ్ మ్యాచ్ ఇదైతే. మణిపాల్ టైగర్స్ కి నూట ఐదు పరుగులు కావాలి.
And here we go, first ball. Welcome Rakesh.
Thank you very much Suman and very good evening Star Sports One Telugu viewers అందరికీ. Clean bowled Robin Uthappa miss అయిపోయాడు కంప్లీట్గా. రన్స్ ఏం లేకుండానే ఫస్ట్ వికెట్ కోల్పోయారు. రాబిన్ ఉతప్ప జీరోకి అవుట్.
మీకు వికెట్స్ రావాలంటే పేస్ అవసరం లే, లైన్ అండ్ లెంత్ చాలని నిరూపించుకున్నాడు ఇక్కడ. ఫెంటాస్టిక్ బౌలింగ్, రెండు వికెట్లు మీరు చెప్తున్నట్టు మణిపాల్ టైగర్స్ మరి చేజ్ చేస్తుందా లేదా చూద్దాము. రెండు వికెట్లు అయితే పడిపోయినాయి.
సాల్మన్ మీర్ జీరోకి out. Manipal Tigers four for two. Super bowling, excellent bowling. రెండు బాల్స్ కొంచెం అవుట్ సైడ్ the off stump వేసాడు అండ్ మూడో ball on the stumps. Batter కంప్లీట్గా డిసీవ్ అయిపోయాడు మనోజ్ తివారీ. రివ్యూ తీసుకున్నట్టున్నాడు, చూడాలి మరి అది రివ్యూ రీటైన్ అవుతుందా. ఓ ఓ
ఇన్ఫాక్ట్ లాస్ట్ ఇయర్ లెజెండ్స్లో చూస్తే స్నీకోమీటర్ లేదు, బాల్ ట్రాకింగ్ కూడా లేదు. సో ఈ ఇయర్ తీసుకొని వచ్చారు, which is nice for the league. And yes, <laughs> ఇర్ఫాన్ పఠాన్ imitate చేస్తున్నాడు అక్కడ బిల్లీ బాడెన్ని.
తివారీ టూకి out, four for three. Full toss, wrong shot ఏమైనా ఆడాడా? Wow, lovely catch ఇర్ఫాన్ పఠాన్ అద్భుతంగా బ్యాలెన్స్ చేశాడు. ఫుల్ టాస్ని లెగ్ సైడ్లో బౌండరీ బయట ఎక్కడికైనా పంపించవచ్చు. అలాంటిది కాన్ఫిడెన్స్ లేకుంటే ఇలా అవుట్ అవుతారని నిరూపించాడు సౌరవ్ తివారీ. జస్ట్ ఫైవ్ రన్స్ మాత్రమే సెవెంటీన్ బాల్స్లో.
సౌరవ్ తివారీ ఫైవ్ కి అవుట్.
బిగ్ షాట్ గాల్లో ఉంది అండ్ మరొక వికెట్. దాంతో ఫిఫ్త్ వికెట్ కూడా కోల్పోయారు మణిపాల్ టైగర్స్. పెరారా ఆదుకుంటాడు అనుకున్న పెరారా మధ్యలోనే వెనుదిరిగి వెళ్ళిపోతున్నాడు.
ఫెరారా ఫైవ్ కి out. Manipal Tigers twenty one for five.
Robin Singh అన్న అప్పుడప్పుడు నవ్వుతాడు. అండ్ రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూ వచ్చింది గౌతమ్ గంభీర్ది ఇంకా విరాట్ కోహ్లీది, మీరు మరి చూసారో లేదో, it was very nice.
చాలా చాలా ఆనందంగా ఉండేది సరిగ్గా ఇలాగే. నదీమ్ ఇంకొక ఇంపాసిబుల్ ని పాసిబుల్ చేశాడు. Good diving catch. Suman, పీకల్లోతు కష్టం కాదు, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అయిపోయింది ఇక్కడ ఇంకా వీళ్ళకి విక్టరీ.
నిజంగానే ఆల్మోస్ట్ మునిగిపోతున్నారు నీళ్ళల్లో. ఇంకా అద్భుతమైన క్యాచ్. ఇనిషియల్లీ రాబిన్ ఉతప్ప వికెట్ తీసుకున్నాడు, ఇప్పుడు ఇంకో వికెట్. ఈసారి అయితే బ్రిలియంట్ క్యాచ్ కూడా తీసుకున్నాడు నదీం. Ratne gone for fifteen, thirty eight for six.
So అన్నదమ్ములు ఇద్దరు కూడా వరల్డ్ కప్ విన్నింగ్ టీంలో ఉన్నారు. ఇది మరి సిక్స్ వెళ్తుందా? Yes.
Smart bowler Vinay, loose balls ఎక్కువ ఇయ్యాడు. Once again and here we go, Vinay Kumar important wicket తీసుకున్నాడు ఇంపార్టెంట్ టైంలో. అండ్ అది కూడా బాల్ కూడా స్ట్రైట్ వెళ్ళి కెప్టెన్ చేతిలో పడింది. Daniel Christian gone for thirty, eighty five for seven.
ఓ పెద్ద షాట్ ఆడే ప్రయత్నం, కనెక్షన్ ఉందా? Yes, maximum.
And here we go, one ball three runs.
Last ball six ఉందా? క్యాచ్ ఉందా? సిక్సా క్యాచా? సిక్సా క్యాచా? There you go, what a catch! అద్భుతమైన క్యాచ్. ఇర్ఫాన్ పఠాన్ సిక్స్ తర్వాత హీరోగా మారాడు. టీమ్ అంతా ఆనందోత్సాహాల మధ్యలో క్యాచ్ తీసుకుంది Ambati Rayudu. Lovely catch. Oh my goodness, ఏంటిది? వరల్డ్ కప్ చూసినప్పుడు కలిగినంత ఉత్కంఠ కలిగింది ఈ match.
What a game! First game ఎల్ఎల్సీలో brilliant match అయింది. Last ball victory Konark Suryas Odisha one zero four for nine. Half టైంలో అనుకున్నాం మణిపాల్ ఈజీగా చేస్ చేస్తారని, కానీ అబ్రహం ఫైట్ చేసాడు లాస్ట్ దాకా. Twenty four balls thirty four top scorer. And Dilshan and Vinay Kumar ఇద్దరు మంచి బౌలింగ్ చేశారు. అండ్ లాస్ట్లో ఇర్ఫాన్ ఇంపార్టెంట్ వికెట్.